తెలంగాణకు వన్నె తెస్తున్న TSRTC బస్సు, ప్రజాసేవకు తలమానికమిం TSRTC బస్సు, పల్లె పల్లెకు బాటలేస్తున్న పల్లె వెలుగుల బస్సు, మెట్రో నగరాల్లో తిరిగాడే మెట్రో ఎక్స్ప్రెస్.
ఈడియట్, కళ్ళు దొబ్బయ్యారా?
Sorry madam.
అయినా ఏ ఊరు నుంచి వచ్చావురా ఎర్ర బస్ ఎక్కి?
కొడంగల్ నుండి.
ఓ వరంగలా? అయితే సిటీయే కదా.
కాదు మేడం, కొడంగల్. మరి ఎర్ర బస్ ఎక్కి మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
ఎర్ర బస్ ఎక్కి రావాల్సిన కర్మ నాకేం పట్టలేదు, హైటెక్ బస్ ఎక్కొచ్చా.
ఓ, అందుకేనా మీకు అంత టెక్కు.
ఈడియట్, మాటలు తిన్నగా రాని.
మీరు ముందు సరిగ్గా మాట్లాడడం నేర్చుకోండి.
నీకు పొగరు బాగా ఉందిరోయ్.
మేడం, మాటలు తిన్నంగారని గొప్ప గొప్ప వాళ్ళందరూ ఎర్రబస్ ఎక్కి పల్లె నుంచి పట్నం రాలేదా? ప్రతిభావంతులు కాలేదా? ఎర్రబస్సు ఎర్రబస్సు అని కసుబుస్సు అంటున్నావెందుకు? దర్శకరత్న దాసరి మనందరినీ ఎర్రబస్సు ఎక్కించలేదా?
సో what, అయితే ఏంటి?
పదే పదే ఎర్రబస్సు ఎర్రబస్సు అని ఎందుకంటావు? తెలంగాణ RTC అనొచ్చు కదా. RTC లో కూడా నీలాంటి వాళ్ళకి హైటెక్ బస్సులున్నాయి, ఆ విషయం తెలియదా?
ఆ విషయం మీరు నాకు చెప్పాలా ఏంటి? నాకు తెలీదా?
అవును, చెప్పాలి చెప్పాలి. నీలాంటి పొగరుబోతుల కోసమే RTC బస్ ఎక్కి పల్లె నుంచి పట్నం వచ్చాను. షార్ట్ ఫిలిం తీసి చూపిస్తా.
అవునా? అయితే నాకు ఒక ఛాన్స్ ప్లీజ్.
అలా రా నా దారికి, RTC రహదారికి. TSRTC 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 R T C రథచక్రం ప్రగతికి చిహ్నం.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. RTC బస్సులలో ప్రయాణించండి, మీ గమ్యస్థానానికి సురక్షితంగా చేరండి.
ప్రైవేటు వాహనాల కన్నా తక్కువ ఛార్జీతో RTC బస్సులో ప్రయాణించవచ్చు. అలాగే వివాహాది శుభకార్యాలకు RTC బస్సులు తక్కువ ఖర్చుతో బుక్ చేసుకోవచ్చు. విద్యార్థులకు రాయితీలతో కూడిన బస్సు పాస్ సౌకర్యం, RTC కార్గో సేవలు కూడా అభినందనీయం. ముఖ్యంగా వంద రూపాయలకు డైలీ పాస్తో రోజంతా నగరంలో సురక్షితంగా ప్రయాణించవచ్చు.
సకల సదుపాయాల సూపర్ లగ్జరీ బస్సు, సర్వసేవలు అందిస్తున్నది ఇంద్రా బస్సు. ఇది మన బస్సు, మన RTC బస్సు, ఇది మన బస్సు, TSRTC బస్సు.